శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనం ఇచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ వెల్లడించారు, గురువారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు, అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రి సందర్భంగా 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనం ఇచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు, నవరాత్రులను పురస్కరించుకొని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు, ఈ సంవత్సరం దసరా 11 రోజులు రావడంతో 11 రోజులు 11 అవతారాలతో అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఈ రోజు చండీ హోమం పూర్ణాహుతితో దసరా శరన్నవరాత్రి ముగిశాయని సందర్భంగా వారు తెలిపారు.
అక్షరాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం హిరణ్యవర్ణాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపద్రవాసిన్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం వేదికాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం పంచవక్త్రాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం దీపికాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం చక్రమార్గప్రకాశిన్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం పంకిరాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిమార్గస్థాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం మంత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం తుష్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం దేవాయ నమః ఓం ఐం హ్రీం సర్వదేవప్రదాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం భార్గ్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం ప్రతీక్షిరాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం పంచబ్రహ్మాత్మికాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం శివాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం పంచకర్మ ప్రసూతికాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం యక్షిణాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం కేదాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం మాలికాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం ఆర్యే నమః ఓం ఐం హ్రీం శ్రీం మహాగ్రాసై నమః ఓం ఐం హ్రీం శ్రీం స్థిరాయ నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీరంజితాయ నమః ఓం ఐం ఓం అగ్నిమూర్ధాద్వభగవతి పృథివ్యాయో అపాగం స్వాహ. ఓం అగ్నిమూర్ధాద్వభగవతి స్వాహ. ఓం అగ్నిమూర్ధాద్వభగవతి పృథివ్యాయో అపాగం స్వాహ. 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 అగ్నిమూర్ధాద్వభగవతి పృథివ్యాయో అపాగం అంగారకగ్రహాయ స్వాహ. అంగారగ్రహాయ నమః. అందరి ప్రతిష్ఠేతు సంప్రాప్తే బుధపూజాంచ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి. మమ కుటుంబానాం బుధగ్రహ సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం హవనామి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి. గురవ అరిష్టేతు సంప్రాప్తే గురుపూజాంచ గురు కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి. శన్య అరిష్టేతు సంప్రాప్తే శనిపూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి. రాహ్వ అరిష్ట సప్తధామ ప్రియామి సప్తహోత్రారాత్రునస్వా కృతేన స్వాహా. పూర్ణాహుతిముత్తమాంజోతి. రుద్రరూపేభ్యః ధ్యానకర్పూరనీరాజనం సమర్పయామి. నమస్కరోమి. జయ బోలో గణేశ్వరాదికి.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. శ్రీ మహాగణపతిదేవతా పదారవిందయోః వేదోక్త దివ్య మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని పాపాని జన్మాంతరగతాని పూర్ణం ధరాతి ద్రవ్య సారే దేవగదా బ్రహ్మభరతి ఏకదైవ పార్వతీ జయ బోలో దుర్గా భవానీ की జయ బోలో దుర్గా భవానీ की జయ బోలో విజయ దుర్గా మాతకు జై బోలో భవానీ మాతకు జై బోలో పవన సుత వీర హనుమాన్ की ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ జయదుర్గా రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో నేటితో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ముగిస్తాం జరిగింది. మాధ్యాహ్నిక సమయంలో పూర్ణాహుతి కార్యక్రమంతో శరన్నవరాత్రులన్నీ ముగిస్తాం జరిగింది. సాయంత్రం శమీ పూజతో 11 రోజులు దిగ్విజయంగా కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఈ రోజు అలంకారము శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంగా విజయదుర్గా అమ్మవారి దర్శనం ఇస్తుంది. చాలా విశేషంగా భక్తులు చాలా విడివిడిగా పాల్గొని కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. అట్లాగే సామూహికంగా చండీ హోమ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. ఈ చండీ హోమ కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులు నవధాన్యాలు నవగ్రహ శ్లోకాలతో చాలా శ్రద్ధగా శ్రద్ధాభక్తులతో చాలా విశేషంగా జరుపుకున్నారు. అట్లనే ప్రతిరోజు ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలి. అట్లాగే రేపటి దినం నుంచి ప్రతినిత్యం గోత్రనామాలతో మీ యొక్క పేరు గోత్రంతో అర్చనాది కార్యక్రమం కూడా ప్రతినిత్యం ఎట్లా జరుగుతుందో అదే విధంగా రేపు నుంచి మళ్ళీ పునర్జరుగుతాయి. అట్లాగే రేపు సోమవారం నాడు పూర్వాభాద్ర నక్షత్రం స్వామివారికి పంచముఖాంజనేయ స్వామికి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. కావున సోమవారం కూడా ఇవాళ ఎట్లా భక్తులు పాల్గొన్నారో సోమవారం అభిషేక కార్యక్రమానికి కూడా పాల్గొని ఆంజనేయ స్వామి వారి అనుగ్రహ కూడా పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే రేపు వచ్చే కార్తీక మాసంలో చాలా విశేషంగా స్వామివారికి ఈ 11 రోజులు మనకు అమ్మవారికి ఎంత విశేషంగా చేసుకున్నామో కార్తీక మాసం ఉదయం తెల్లారి 4 గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు నెరవేరు జరుగుతాయి. మా కమిటీ వారు ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఈ కార్తీక మాసం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా పాల్గొని భక్తులు మీ తోత్పరలుగా కోరుతున్నాం. అట్లాగే ఈ దసరా శరన్నవరాత్రులు ముగించడం వల్ల చాలా విశేషంగా భక్తులు పాల్గొన్నారు. వాళ్ళకి వెళ్ళవేళ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహకు పాత్ర అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమాన్ని మా కమిటీ వారు సారథ్యంలో చాలా అంగరంగ వైభవంగా జరిగినాయి. వాళ్ళందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య రామలిద్రస్తు.
ఈ కార్యక్రమ నిర్వాహకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయర్చకులు నాగవెంకట పవన్ శర్మ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, మా కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ జరిగినాయి, సర్వే జనానాం భక్తానాం ఆయు ఆరోగ్య బల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.